Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు Maths MethodologyIMPORTANT BITS అనేవి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ బిట్ వచ్చేసి శ్రీనివాస రామానుజన్ గణితానికి చేసిన సేవలను విద్యార్థి కొనియాడాడు. విద్యార్థి ప్రవర్తన పరివర్తన ఏ బోధనాభ్యాసన రంగానికి చెందినది? ఇది ఏ అభ్యాసన రంగానికి చెందినది అంటే భావావేశ రంగం. శ్రీనివాస రామానుజన్ ఏం చేశాడంట? గణితానికి చేసిన సేవలను విద్యార్థి కొనియాడాడు. విద్యార్థి చెప్తున్నాడు అనమాట శ్రీనివాస రామానుజన్ యొక్క గొప్పతనం గురించి. ఆ అప్పుడు విద్యార్థి ప్రవర్తన పరివర్తన ఏ బోధనాభ్యాసన రంగానికి చెందింది అంటే భావావేశ రంగం. ఒక త్రిభుజాన్ని గీయటానికి విద్యార్థి గణిత ఉపకరణాల పెట్టె నుంచి సరైన పరికరాన్ని ఎన్నుకుంటాడు అనే స్పష్టీకరణ సూచించే లక్ష్యం ఏది అంటే నైపుణ్యం. ఒక త్రిభుజాన్ని గీయటానికి విద్యార్థి ఏం చేస్తున్నాడు? గణిత ఉపకరణాల పెట్టె నుంచి సరైన పరికరాన్ని ఎన్నుకుంటున్నాడు. ఇది ఏ స్పష్టీకరణ కిందకు వస్తుంది అంటే నైపుణ్యం. పరీక్షాంశాల నిర్మాణానికి ఉపయోగ ఉపయోగపడేవి స్పష్టీకరణలు. పరీక్షాంశాల నిర్మాణానికి ఉపయోగపడేవి ఏంటి? స్పష్టీకరణలు. రాంబస్ చతురస్రాల మధ్య ధర్మాల్లోని భేదాలను విద్యార్థి తెలపగలగటం ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది? అవగాహన. రాంబస్ చతురస్రాల మధ్య ధర్మాల్లోని భేదాలను విద్యార్థి తెలపగలగటం ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది? అవగాహన. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అని పేర్కొన్నది ఎవరు? బెకన్. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అని పేర్కొన్నది ఎవరు? బెకెన్. మేధో సంబంధిత అలవాట్ల శక్తి సామర్థ్యాలు ఏ విలువను సూచిస్తాయి అంటే క్రమశిక్షణ విలువలు. మేధో సంబంధిత అలవాట్లు శక్తి సామర్థ్యాలు ఏ విలువలను సూచిస్తాయి? క్రమశిక్షణ విలువ. మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యం ఏంటి? సునిశితత్వం. మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యం సునిశితత్వం. భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం ఏది? లాక్షణీకరణం. భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం ఏది? లాక్షణీకరణం. మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత లక్ష్యం ఏది? సహజీకరణం. మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత లక్ష్యం ఏది? సహజీకరణం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ విద్య ప్రధాన లక్ష్యం ఏంటి? విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? సంపూర్ణ మూర్తిమత్వం సాధించటం. సంపూర్ణ మూర్తిమత్వం సాధించడం అనేది విద్య యొక్క ప్రధాన లక్ష్యం. ఒక భిన్నానికి అనేక విధాలు భిన్నాలు రాయవచ్చని విద్యార్థి సామాన్యీకరణ చేస్తే ఏ లక్ష్యాన్ని సాధించినట్లు చెప్పవచ్చు? ఒక భిన్నానికి అనేక భిన్నాలుగా విధాలుగా అనేక విధాలుగా భిన్నాలను రాయవచ్చని విద్యార్థి సామాన్యీకరణ చేస్తే ఏ లక్ష్యాన్ని సాధించినట్లు చెప్పవచ్చు? అనుప్రయుక్తం. ఒక భిన్నానికి అనేక విధాలుగా భిన్నాలు రాయవచ్చని విద్యార్థి గనక తెలుసుకోగలిగితే దాన్ని మనం ఏమని చెప్తాము? అనుప్రయుక్తమని చెప్తామన్నమాట. విద్యార్థి కసాగు గసాబాకు చెందిన సమస్య గణనలను ఖచ్చితంగా వేగంగా చేయటం అనేది తన యొక్క నైపుణ్యం గురించి తెలియజేస్తుంది. ఏంటి? ఆ విద్యార్థి యొక్క నైపుణ్యం, స్కిల్స్ గురించి మనకి తెలియజేస్తుంది అనమాట. విద్యార్థి కసాగు గసాబాకు చెందిన సమస్యల గణనలను ఖచ్చితంగా వేగవంతం చేయటం అనేది ఏంటిది?